సార్ ఇంకోటేంటంటే ఇప్పుడు raghu rama krishnam raju గారిని డిప్యూటీ స్పీకర్‌గా చేయడం జరిగింది.
అవునవును.
<chuckles> సో, దానికి మీరేమంటారు సార్? ఆయన ఏదైతే స్టార్టింగ్‌లో ఎలక్షన్స్ అప్పుడే చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఆయన నాకు స్పీకర్ పదవి కావాలి. I mean ఇంకెవరైనా అడిగితే కూర్చోరా పొట్టాడా <chuckles> అనాలనుంది అనేది సేమ్ అలాగే ఆయన అందుకే డిప్యూటీ స్పీకర్‌గా చేయడం జరిగింది.
అవును.
సో, దానికి మీరే మీ స్పందన ఏంటి సార్? చిన్న మాటలో ఒకసారి చెప్పండి.
డిప్యూటీ స్పీకర్ అసలు అసలు స్పీకర్ ఇచ్చుంటే బాగుండేదేమో నా అభిప్రాయం.
<laughs> ఆ!
ఆ! ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఇంకో ప్రధాన కారణం అదే. ఇప్పుడు స్పీకర్‌గా ఉన్నది ఎవరు?
<chuckles> ఆహా! అయ్యన్న పాత్రుడు గారు.
అయ్యన్న గారు. అయ్యన్న గారు ఎట్లాంటి కౌంటర్లు వేసేవారు తెలుసు కదా!
అవును.
సో ఇప్పుడు ఆయన స్పీకర్ స్థానంలో ఉంటే ఈయనకి అసలు అడగడానికి ముందు ఈయనకి నోరు రావాలి కదా, మైక్ ఇవ్వండి అని.
హ్మ్. <chuckles> సార్ ఇంకా
ఈయన అడగలేడు, ఇగో అడ్డు వస్తుంది. సో అక్కడ ఉన్న వ్యక్తి ఆల్రెడీ గవర్నమెంట్ను కూడా లెక్క చేయకుండా ఎంత ధైర్యంగా కౌంటర్లు ఇచ్చాడో తెలుసు.
అవును.
ఆయన ఒక కౌంటర్ ఇస్తే దెబ్బకి టీం టీం అంతా నోరు మూసేసేవాళ్ళు.
అవును.
సో అటువంటి వ్యక్తి ఇస్తాడా అంటే ఇవ్వడు.
హుహు.
సరే, ఆయన ఆబ్సెన్స్లో ఉన్నప్పుడు డిప్యూటీ స్పీకర్ ఉన్నప్పుడైనా కనీసం అసెంబ్లీ సమావేశాలకు వెళ్దాము, పోనీ ఎవడైనా సలహా ఇచ్చి అన్నా ఎల్లన్నా అసెంబ్లీకి మా తరపున మాట్లాడన్న పొరపాటున చెప్పినా డిప్యూటీ స్పీకర్గా యముడు యముడు లాంటి వ్యక్తి రాబోతున్నాడు ఆ స్థానంలోకి.
<chuckles> <laughs>
ఎవరికి యముడు అంటే అందరికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో.
ఆ! అంటే ఇప్పుడు I mean ఆహ్, చ మీమ్స్‌లో అయన్నీ చూస్తున్నాం.
అవును.
అసలే అయ్యన్న పాత్రుడు గారిని జగన్మోహన్ రెడ్డి గారు రావాలా? వద్దా? అని ఆలోచిస్తున్నాడు. <chuckles> ఇప్పుడు రే raghu rama krishnam raju గారు ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. అసలు రారింకా.
ఇది కునుకు నక్క మీద తాటిపండు పడినట్టు సామెత ఉంది తెలుగులో.
అదే.
అలాగా సరే, ఆయన ఆబ్సెన్స్లో కానీ లేదంటే ఆయన కంటిన్యూస్గా సమావేశాలకు ఉండరు, ఒక రెండు రోజులు ఆబ్సెన్స్ అవుతుంది కదా, ఆ రెండు రోజులైనా వెళ్దామని నేను ఈయనకి ఎవరైనా ఇచ్చినా సజెస్ట్ చేసినా పోనీ ఈయన ఆలోచన పుట్టి వెళ్దామన్నా అంతకన్నా పవర్ఫుల్ డిప్యూటీ స్పీకర్గా తేబోతున్నారు.
అవునవును. హ్మ్.
ఇప్పుడు ఆయనకి కూటమి నుంచి కూడా ఇంకెవరు పోటీ లేదంట. అంటే టీడీపీ నుంచి జనసేన నుంచి కానీ డిప్యూటీ స్పీకర్ స్థాయికి ఎవరినైనా పెట్టుకోవచ్చు.
ఓకే. స్పీ డిప్యూటీ స్పీకర్‌గా? ఓకే. ఓకే.
ఈవెన్ ప్రతిపక్షం నుంచి కూడా దానికి ఛాన్స్ ఇస్తారు.
ఓకే.
సో <laughs> ఇంకెవరు లేదు, రా ట్రిపుల్ ఆర్ గారే సరైనోడని చెప్పి అందరూ ఆయన్నే ముందుకు తోస్తున్నారంట ఉండాలని చెప్పి.
హ్మ్. <chuckles>
సో ఇప్పుడు ఆయన కూడా వెళ్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్ళు అసెంబ్లీ ఒక ఆ బిల్డింగ్ కనబడినా ఎట్లా వెళ్ళిపోతారేమో చేపెట్టుకొని, మరి అట్లాగే అనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఏది ఏమైనా అలా అవమానాలు పడినా సరే నేను వెళ్తాను, ఇగో చంపుకొని వెళ్ళినప్పుడే కదా అరే నిజంగా ఈయన ఒక్కడైపోయాడురా, అందరూ ఒకటయ్యారా అనే మీద సాఫ్ట్ కార్నర్ వస్తుంది కదా, ఆపర్చునిటీ.
ఓకే. అవును. ఈయనకే సాఫ్ట్ కార్నర్. ఇప్పుడు ఈయనకి ఆపర్చునిటీ. యెస్. అది ఆపర్చునిటీ మిస్ అవుతున్నారు.
అది అసలు ఎవరు ఆయనకు సజెస్ట్ చేయరా?
హ్మ్.
ఎందుకు ఎవరు చెప్పరా?
హ్మ్.
ఇది కదా అవే. మొన్న ఒక వైసీపీ కార్యకర్తను కలిశాను.
హ్మ్.
కలిస్తే ఆయన ఏమంటున్నాడంటే, అసలు ఎవడే మా వాడికి సలహాలు ఇచ్చేది, పవన్ కళ్యాణ్ అతను భలే వెళ్ళిపోతున్నాడే, భలే మాట్లాడుతున్నాడే, ఇప్పుడు సనాతన ధర్మాన్ని ఎత్తుకున్నాడు, ఏదో ఒకటి విషయాల్లో వార్తల్లో ఉంటున్నాడు, బాబు గారికి బో సరితూగేలాగా వెళ్తున్నాడు డిప్యూటీ సీఎం అయినా కూడా అని చెప్పి వైసీపీ కూడా అంటున్నాడు.
హ్మ్.
అంటే మా వాడికి ఎవడా సలహాలు ఇస్తున్నాడు, అసలు ఏం ఫాలో అవ్వడు అని అంటున్నారు. అంటే ఒక సామాన్య కార్యకర్త ఆలోచిస్తున్నాడుగా.
అవును.
మరి ఇదే విషయంలో కరణం ధర్మశ్రీ గారు కానీ, మన రాజానగరం జక్కంపూడి రాజా గారు కానీ మొదట్లోనే చెప్పారా, అన్నా మీరు రండి అన్నా, బయటికి రండి అన్నా, కలుస్తున్నానన్నా, అందరితో మాట్లాడండి అన్నా అంటే, అయితే ఆయన ప్యాలెస్కి పిలిపించుకుంటాడు, లేదా బెంగళూరు ప్యాలెస్కి పిలిపించుకొని అక్కడ మాట్లాడతాడంట.
హ్మ్.
వెళ్ళిపోవాలి ప్రజల్లోకి, కార్యకర్తలు జడ్పీసీ అందరిలోకి వెళ్ళి మాట్లాడుతుంటే అరే అన్న ఇంత ఇది ఉంది కదా అని వస్తుంది.
<clears throat> హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎందుకు డ్రాప్ అయిపోతున్నారు అనుకుంటున్నారు?
ఆ!
అభ్యర్థులు లేక.
హ్మ్.
ఒకవేళ ఎవరినో పెట్టినా అన్న మనం బ్యాడ్ అయిపోవడం, డబ్బులు ఖర్చు తప్ప గెలవమన్నా అని చెప్పి డ్రాప్ అయిపోతున్నారు. దాన్ని వీళ్ళు చెప్పేది ఏంటంటే, మా అధినేత కూడా వద్దనుకున్నాడు, మేము అందుకే పోటీ చేయట్లేదు, సక్రమంగా ఎన్నికలు జరగవు కాబట్టి మాకు కూటమి మీద కానీ పోలీస్ వ్యవస్థ మీద కానీ నమ్మకం లేదు అని పేర్ని నాని గారు చెప్తున్నారు.
ఓకే.
అసలు విషయం ఏంటంటే అభ్యర్థులు లేరు.
ఓకే.
అది.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.